కిడ్నీ సంబంధిత సమస్యలు చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
అసలు ఏం సింప్టమ్ లేకపోవడమే కిడ్నీ డిసీజ్ యొక్క బిగ్గెస్ట్ సింప్టమ్ అని చెప్పేసి.
కిడ్నీలు హెల్తీగా ఉన్నాయో లేదో అసలు ఏ ఏజ్ నుంచి మనం టెస్టులు చేయించుకోవాలి?
ఒకప్పట్లాగా ఏదో ఫార్టీ ఇయర్స్‌కి, ఫిఫ్టీ ఇయర్స్‌కి వస్తదని చెప్పేది లేదు. ఇప్పుడు ఈవెన్ థర్టీ ఇయర్స్‌లో కూడా.
హ్మ్. కిడ్నీ ఫెయిల్ అవ్వడం అంటే, అంటే ఏం జరుగుతదసలు?
ఎప్పుడైతే కిడ్నీ ఫెయిల్ అవుతుందో ఆబ్వియస్‌గా దాని పనితీరు తగ్గిపోతుంది. అది చేయాల్సిన మెయిన్ పని బాడీని ప్యూరిఫై చేయడము.
హ్మ్.
ఎప్పుడైతే ఫంక్షనింగ్ తగ్గుతుందో ఈ పాయిజన్ లెవెల్స్ పెరుక్కుంటూ ఎళ్ళిపోతాయి. అల్టిమేట్‌గా మనకి ప్రాబ్లమ్‌ని క్రియేట్ చేస్తాయి.
ఇప్పుడు కిడ్నీలు ఫెయిల్ అవ్వడం అంటే రెండు కిడ్నీలు పాడైపోవడమా?
రెండు కిడ్నీలు పాడైపోవడం.
మందులతో దాన్ని తగ్గించలేమా?
పాడైపోయిన కిడ్నీ ఎప్పటికీ రాదు.
హ్మ్.
ఒకవేళ ఎప్పటికి వచ్చేటట్టయితే కిడ్నీ బాధతోటి ఎవరు ఇబ్బంది పడరు.
హ్మ్.
బట్ స్టార్టింగ్ స్టేజెస్‌లో ఉంటే మాత్రం మనం డెఫినిట్‌గా ప్రాబ్లమ్ పెద్దగా అవ్వకుండా కంట్రోల్ చాలా మందిలో చేసుకోవచ్చు.
Welcome to iDream media. So జనరల్‌గా కిడ్నీ సంబంధిత సమస్యలు చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కిడ్నీలు ఫెయిల్ అయ్యేదాకా కూడా తెలియదని చెప్తూ ఉంటారు. అసలు ఎందుకు? కిడ్నీలు హెల్తీగా ఉన్నాయా లేదా మనం ఎలా తెలుసుకోవాలి? కిడ్నీ ఫెయిల్ అవుతే ట్రాన్స్‌ప్లాంటేనా? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ kidney transplant specialist doctor Arun గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, అంటే ఏదైనా ఒక ఆర్గాన్‌కి కొంచెం డ్యామేజ్ జరుగుతుందంటే ప్రీ సిమ్టమ్స్ కనిపిస్తాయి. జరిగే ముందు కూడా కనిపిస్తాయి. కానీ కిడ్నీ మాత్రం ఫెయిల్ అయ్యేదాకా ఎలాంటి లక్షణాలు కనపడవంటారు. ఎందుకండి?
ఆహ్, బేసికల్‌గా kidney is very silent organ అండి.
హ్మ్.
మనకి యూజువల్‌గా ఏంటిదనంటే కిడ్నీ గురించి ఒక చిన్న సెంటెన్స్ యూజ్ చేస్తుంటాము.
హ్మ్.
అసలు ఏం సింప్టమ్ లేకపోవడమే కిడ్నీ డిసీజ్ యొక్క బిగ్గెస్ట్ సింప్టమ్ అని చెప్పేసి.
హ్మ్.
అంటే why the science or God whatever might be ఆ కిడ్నీకి అలాంటి లక్షణం ఎందుకు ఇచ్చాడో తెలీదు గానీ కిడ్నీ ఇనీషియల్ స్టేజెస్‌లో డ్యామేజ్ అయితే మాత్రం ఎక్స్‌టర్నల్‌గా ఎటువంటి సింప్టమ్స్ ఉండవు.
హ్మ్. హ్మ్.
అండ్ మనకి ఏమాత్రం చిన్న చిన్న సింప్టమ్స్ రావాలన్నా సరే kidney maximum ninety percent damage అయిన తర్వాతనే సింప్టమ్స్ అనేవి స్టార్ట్ అయితాయి. అండ్ అవి కూడా చాలా వేగ్‌గా ఉంటాయి.
హ్మ్.
ఏదో చిన్నగా కాళ్ళలో వాపు రావడము, చిన్నగా లైట్‌గా ఆయాసం రావడము, అంటే స్పెసిఫిక్ సింప్టమ్స్ అన్నట్టు ఉండవు.
హ్మ్.
జనరలైజ్డ్ వేగ్ సింప్టమ్స్ ఉంటాయి.
హ్మ్.
సో, అందుకే బాగా స్ట్రెస్ చేసేది ఏంటిది అనంటే ఎనీ ఆహ్, పేషెంట్ వాళ్ళ కిడ్నీ స్టేటస్ తెలుసుకోవాలి అనంటే సింప్టమ్స్ కోసం వెయిట్ చేయొద్దు.
హ్మ్.
రెగ్యులర్‌గా ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్‌లో కిడ్నీ స్టేటస్ చూసుకుంటూ ఉంటే ఎర్లీ స్టేజెస్‌లో మాత్రం ఐడెంటిఫై చేయడానికి కుదురుతుంది.
హ్మ్. హ్మ్.
Otherwise there are no symptoms.
కిడ్నీలు హెల్తీగా ఉన్నాయో లేదో అసలు ఏ ఏజ్ నుంచి మనం టెస్టులు చేయించుకోవాలి?
ఆహ్, ప్రెజెంట్ ఉన్న జనరేషన్‌లో మాత్రము ఇ ఒకప్పట్లాగా ఏదో ఫార్టీ ఇయర్స్‌కి, ఫిఫ్టీ ఇయర్స్‌కి వస్తదని చెప్పేది లేదు.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ థర్టీ ఇయర్స్‌లో కూడా మనము కిడ్నీ ప్రాబ్లమ్స్ నోటీస్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
The main reason is because of the lifestyle.
హ్మ్.
అంటే లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడము, ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అవ్వడం వలన younger generation is affecting with diabetes.
హ్మ్.
అంటే థర్టీ ఇయర్స్‌కే షుగర్ రావడము, థర్టీ ఇయర్స్‌కే బీపీ స్టార్ట్ అయిపోవడము.
హ్మ్.
సో, ఇవన్నీ యంగ్ ఏజ్‌లో స్టార్ట్ అవుతున్నప్పుడు ఈవెన్ మన మానిటరింగ్ కూడా చాలా ఎర్లీగా స్టార్ట్ చేసుకోవాలి.
హ్మ్.
సింపుల్‌గా చెప్పాలి అనంటే ఎనీ పేషెంట్ ఒకవేళ వాళ్ళకి బీపీ గాని, షుగర్ గాని, ఇంకేదైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా సరే Yearly once master health checkup చేసుకోమని చెప్తాము.
హ్మ్. హ్మ్.
అండ్ సింపుల్ మాస్టర్ హెల్త్ చెకప్‌లోనే మనకి basic kidney related blood test and urine టెస్ట్‌లో మనకి కిడ్నీ ఇష్యూ ఉందా లేదా ఇట్టే చెప్పేసేసేయొచ్చు.
హ్మ్. హ్మ్. Blood test, urine test. అన్ ఆ!
సింపుల్ అంతే అండి. ఓకే. సో, బ్లడ్ టెస్ట్ విషయానికొచ్చేసరికి సీరమ్ క్రియాటినిన్ టెస్ట్ అని అంటాము.
హ్మ్.
ఈ క్రియాటినిన్ లెవెల్స్ చూసుకొని దాన్ని మనము గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ రేట్ అని ఒక ఇంకొక ఫార్ములా వేసి మనం ఒక నంబర్‌ని డిరైవ్ చేయాల్సుంటుంది.
హ్మ్.
ఈ గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ రేట్ అనేది మన కిడ్నీ ఎంతగనం పనిచేస్తుందో చెప్పే టెస్ట్.
హ్మ్.
సో, యూజువల్‌గా ఈ జీఎఫ్ఆర్ వాల్యూ అనేది నైంటీ అబోవ్ ఉండాలి.
హ్మ్.
ఎనీథింగ్ బిలో నైంటీ మనం కిడ్నీ ప్రాబ్లమ్‌లో ఉన్నట్టు చెప్తాము.
హ్మ్.
And at the same time కొన్ని టైమ్స్ సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయంటే ఇంకా ఎర్లీ స్టేజెస్‌లలో మన కిడ్నీ ఫంక్షనింగ్ పారామీటర్స్ క్రియాటినిన్ గాని, ఈ గ్లోమెరులర్ ఫిల్ట్రేషన్ రేట్ జీఎఫ్ఆర్ గాని రెండు నార్మల్‌గానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
But still kidney will be in stress.
హ్మ్.
దాన్ని ఐడెంటిఫై చేయడానికి మాత్రం యూరిన్ టెస్ట్ చేస్తాము. యూరిన్‌లో ప్రోటీన్ అనే పదార్థం లీక్ అవుతుందా?
హ్మ్.
మెయిన్ థింగ్ అది.
హ్మ్.
ప్రోటీన్ లీక్ అవుతుంది అనంటే కిడ్నీ స్ట్రెస్‌లో ఉంది.
హ్మ్.
కిడ్నీ బాగానే పనిచేస్తున్నా సరే కిడ్నీ స్ట్రెస్‌లో ఉంది. That means early stages of ఆహ్, kidney ప్రాబ్లమ్‌లో ఉందని చెప్తాము. సో, అప్పటినుంచే మనం ట్రీట్మెంట్ అనేది మనము స్టార్ట్ చేసుకుంటే లేటర్ స్టేజెస్‌కి ప్రాబ్లమ్ వర్సన్ అవ్వకుండా మనము జాగ్రత్తగా స్టాప్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. కిడ్నీ ఫెయిల్ అవ్వడం అంటే, అంటే ఏం జరుగుతదసలు?
కిడ్నీ ఫెయిల్ అవ్వడము అననంటే కిడ్నీ పనితీరు తగ్గిపోవడం.
హ్మ్.
అంటే కిడ్నీకి ఏదన్నా వేరే ఎక్స్‌టర్నల్ ఫ్యాక్టర్స్ లైక్ చాలా రీజన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మెయిన్‌గా మనం చూసుకునేది కిడ్నీ ఫెయిల్ అవ్వడానికి అంటే షుగర్ వచ్చినప్పుడు అది కంట్రోల్ చేసుకోకపోతే ఆ దాని తాలూకు ఎఫెక్ట్ కిడ్నీ పైన పడడము.
హ్మ్.
సేమ్ వే బీపీ వచ్చినప్పుడు దాన్ని కంట్రోల్ చేసుకోకపోతే హై బీపీ వల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడము.
హ్మ్.
థర్డ్ థింగ్ కొన్ని టైమ్స్ ఎలా ఉంటది అనంటే కిడ్నీలో స్టోన్స్ వచ్చినప్పుడు దాన్ని గనక మనం టైంకి రిమూవ్ చేసుకోకపోయినా ఫ్యూచర్‌లో కిడ్నీ ఫంక్షన్ పైన ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
At the same time infections కూడా అలానే టైంకి రెక్టిఫై చేసుకోకపోతే ప్రాబ్లమ్ పెద్దగా అయ్యే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇవి కాకుండా మెయిన్‌గా ఇంకొక రీజన్ ఏం చూస్తామంటే ఎవరైతే ఈ విలేజ్‌లో ఉండేవాళ్ళు హెవీగా పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు.
హ్మ్.
ఇంజెక్షన్స్ వేసుకుంటూ ఉంటారు. టాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. This is the main reason for kidney failure. So, ఈ రీజన్స్ వల్ల మనకి కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైతే కిడ్నీ ఫెయిల్ అవుతుందో ఆబ్వియస్‌గా దాని పనితీరు తగ్గిపోతుంది. అది చేయాల్సిన మెయిన్ పని బాడీని ప్యూరిఫై చేయడము, బాడీలో ఉన్న పాయిజన్స్‌నన్నిటిని బయటికి పంపించడం.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే అది చ జరగదో, ఎప్పుడైతే ఫంక్షనింగ్ తగ్గుతుందో ఈ పాయిజన్ లెవెల్స్ పెరుక్కుంటూ ఎళ్ళిపోతాయి.
హ్మ్.
అండ్ పెరిగిన పాయిజన్స్ మన బాడీలో ఉన్న వేరే సిస్టమ్స్‌ని ఎఫెక్ట్ చేసి అల్టిమేట్‌గా మనకి ప్రాబ్లమ్‌ని క్రియేట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. కిడ్నీ పని చేయట్లేదు అన్నప్పుడు యూరిన్ రాదా డాక్టర్ గారు?
అలా ఏం లేదండి. సో, యూజువల్‌గా యూరిన్ కొంతమంది అంటారు కిడ్నీస్ మీ ఫెయిల్ అయినాయని చెప్తే, సార్ అలా ఎలా చెప్తున్నారు సార్, నాకు యూరిన్ వస్తుంది, నాకేం ఇబ్బందులు లేవు, మీరేమో ఫెయిల్ అయింది, ఈ స్టేజ్‌లో ఉంది, ఆ స్టేజ్‌లో ఉందని చెప్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
See, the science behind urine is urine is nothing but a combination of water plus poisons.
హ్మ్.
So, కొన్ని పేషెంట్స్‌లలో కిడ్నీ ఫెయిల్ అయినా సరే యూరిన్ వస్తుంది.
హ్మ్.
వాళ్ళేమనుకుంటారు యూరిన్ వస్తుంది అని వాళ్ళు అనుకుంటారు.
హ్మ్.
బట్ యాక్చువల్లీ స్పీకింగ్ అది యూరిన్ కాదు, జస్ట్ మామూలు వాటర్ మాత్రమే వెళ్ళిపోతుంది.
హ్మ్.
పాయిజన్స్ వెళ్ళట్లేదు. పాయిజన్స్ అంతా లోపలే ఉండిపోతుంది.
హ్మ్.
సో, యూరిన్ తగ్గితేనే కిడ్నీ ప్రాబ్లమ్ ఉన్నట్టు, యూరిన్ బాగుంటే కిడ్నీ ప్రాబ్లమ్ లేనట్టు అని కాదు. యూరిన్ బాగొచ్చినా సరే కొన్ని టైమ్స్ ఇంటర్నల్‌గా కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా హైగా ఉంటాయి.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఆహ్, యూరిన్‌లో ప్రోటీన్ లీక్ అవుతుంది. అంటే నురుగొస్తది అని చెప్తూ ఉంటారు. దాన్ని బట్టి కిడ్నీ పాడైంది అని తెలుసుకోవచ్చా డాక్టర్ గారు?
డెఫినెట్‌గా అండి. అంటే యూరిన్‌లో నురగ అనేది ఒక సైన్.
హ్మ్.
అంటే మనకి కిడ్నీ సరిగ్గా పనిచేస్తుందా?
హ్మ్.
లేదా? అనేది ఒక సింప్టమ్ అంటాం గదా!
హ్మ్.
కొన్ని టైమ్స్ యూరిన్‌లో ప్రోటీన్ లీక్ అవుతున్న కొంతమందికి నురగ ఉండదు. బట్ కొంతమందికి ఉంటది.
హ్మ్.
బట్ ఎవరైతే సరే యూరిన్ ఎళ్ళినప్పుడు బాగా నురగ నోటీస్ చేస్తారో వాళ్ళ కిడ్నీస్ ఏమన్నా స్ట్రెస్‌లో పనిచేస్తున్నాయా లేదా తెలుసుకోవడానికి యూరిన్ టెస్ట్ చేయమంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూజువల్‌గా ఎప్పుడైతే యూరిన్‌లో ప్రోటీన్ లీక్ అవుతదో వివిధ రీజన్స్ వల్ల, అప్పుడు యూజువల్‌గా యూరిన్‌లో నురగ అనేది నోటీస్ చేస్తాము. సో, యూరిన్ నురగని ఎప్పుడు గాని నెగ్లెక్ట్ చేయొద్దు.
హ్మ్. హ్మ్.
సో, అలా ఉంటే జస్ట్ ఒక చిన్న యూరిన్ టెస్ట్ ప్లస్ నేను చెప్పినట్టు బ్లడ్ టెస్ట్ క్రియాటినిన్ చేసుకొని కిడ్నీస్ బాగున్నాయా లేదా చూసుకుంటే సరిపోతుంది మనకి.
హ్మ్. హ్మ్. డాక్టర్ గారు, కిడ్నీలు పాడైపోయాయి. అంటే ఈ ఆహ్, బ్లడ్ టెస్ట్ తేడాగుంది, యూరిన్ టెస్ట్ తేడాగుంది. పాడైపోతున్నాయి అని తెలిసినప్పుడు అంటే మందులతో దాన్ని తగ్గించలేమా?
ఆహ్, సీ ఆహ్, ఇది మనకి ఏ స్టేజ్ ఆఫ్ కిడ్నీ ప్రాబ్లమ్‌లో ఉన్నది అన్న దాన్ని బట్టి మనకి బేసికల్‌గా ట్రీట్మెంట్ అనేది డిసైడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
బట్ వన్ థింగ్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అంటే కిడ్నీలో ఎప్పుడు గాని టూ టైప్స్ ఆఫ్ డ్యామేజెస్ ఉంటాయి.
హ్మ్.
ఒకటి టెంపరరీ డ్యామేజ్, ఇంకొకటి పర్మనెంట్ డ్యామేజ్.
హ్మ్.
రీజన్ ఏదైనా అవ్వనివ్వండి, షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, పెయిన్ కిల్లర్స్ కానివ్వండి, డ్యామేజ్ అనేది ఇనీషియల్‌గా టెంపరరీ తోటి స్టార్ట్ అయ్యి దాన్ని మనం సరైన టైంలో గనక రెక్టిఫై చేసుకోకపోతే అది పర్మనెంట్ డ్యామేజ్‌గా మారుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ పర్మనెంట్ డ్యామేజ్ కూడా జీరో పర్సెంట్ నుంచి స్టార్ట్ అయ్యి అది పెరుక్కుంటూ, పెరుక్కుంటూ, పెరుక్కుంటూ హండ్రెడ్ పర్సెంట్‌కి వెళ్తుంది.
హ్మ్.
సో, యూజువల్‌గా డ్యామేజ్‌ని బట్టి మనము కిడ్నీ స్టేజ్‌ని పర్సెంటేజ్ ఆఫ్ డ్యామేజ్ బట్టి కిడ్నీ స్టేజ్‌ని అనేది డిసైడ్ చేస్తాం.
హ్మ్.
ఫర్ సపోజ్ మనం ఇనీషియల్ స్టేజెస్ అంటే first two stages or three stages of kidney ప్రాబ్లంలో ఉన్నట్టయితే మెయిన్ ఫోకస్ ఎలా ఉంటుందంటే ట్రీట్మెంట్‌లో కిడ్నీ ఎందుకు పాడైందో ఆ రీజన్స్‌ని కంట్రోల్ చేయడము.
హ్మ్. హ్మ్.
అండ్ సెకండ్ ఫోకస్ ఏంటంటే కిడ్నీ పైన ఒత్తిడి పడకుండా కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, అవి వాడుకోవడం. The whole purpose of this treatment ఏంటంటే పాడైపోయిన కిడ్నీని రెక్టిఫై చేయడం కంటే ఉన్న కిడ్నీ ఏదైతే బాగా పనిచేస్తుందో దాన్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఈ టెక్నిక్ అనేది యూజ్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
పాడైపోయిన కిడ్నీ ఎప్పటికీ రాదు.
హ్మ్.
ఒకవేళ ఎప్పటికీ వచ్చేటట్టయితే కిడ్నీ బాధతోటి ఎవరు ఇబ్బంది పడరు.
హ్మ్.
సో, కిడ్నీ డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవడం is most important.
హ్మ్.
దాని డ్యామేజ్ అయిన తర్వాత రెక్టిఫై చేసుకోవడం అని కాదు.
హ్మ్.
బట్ స్టార్టింగ్ స్టేజెస్‌లో ఉంటే మాత్రం మనం డెఫినిట్‌గా ప్రాబ్లమ్ పెద్దగా అవ్వకుండా కంట్రోల్ చాలా మందిలో చేసుకోవచ్చు మనం.
హ్మ్. ఇప్పుడు కిడ్నీలు ఫెయిల్ అవ్వడం అంటే రెండు కిడ్నీలు పాడైపోవడమా?
రెండు కిడ్నీలు పాడైపోవడం.
హ్మ్.
ఒక కిడ్నీ పాడైపోయినా సరే, కంప్లీట్‌గా డ్యామేజ్ అయిపోయినా సరే, ఇంకో కిడ్నీ కనుక నార్మల్ ఉంటే మనకి అది ఫుల్ కెపాసిటీ తోటి పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
బాడీలో not even one percent poison levels కూడా పెరగవు మనకి.
హ్మ్.
సో, వన్ కిడ్నీ టెక్నికల్‌గా మనకి ఎనఫ్. బట్ ఎప్పుడైతే రెండు కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతాయో అప్పుడే మనకి ఈ పాయిజన్ లెవెల్స్ అనేవి పెరగడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. డాక్టర్ గారు, కిడ్నీలు ఫెయిల్ అయ్యి ఫెయిల్ అయ్యాయి, డయాలిసిస్ మీద ఉన్నారు అని చెప్తూ ఉంటారు కదా! డయాలిసిస్ అంటే ఏంటి? అది నిజంగానే కిడ్నీల్లాగా బాడీలో ఉన్న మలినాలన్నీ తొలగిస్తదా? అది పర్మనెంట్ సొల్యూషనా?
ఆహ్, సీ ఎప్పుడైతే కిడ్నీస్ ఇంకా తొంభై శాతం పైన డ్యామేజ్ జరిగిపోయి ఇంకా బాడీ ప్యూరిఫికేషన్ కంప్లీట్‌గా ఆగిపోతుందో, అంటే ఇంకా ఏం చేసినా సరే ఆ కిడ్నీస్ రికవర్ అవ్వవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాయిజన్ లెవెల్స్ పెరుగుతూనే ఉంటాయి. దానివల్ల ఇంటర్నల్‌గా వేరే సిస్టమ్స్ ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
సో, అలాంటి స్టేజ్‌లో ఉన్న పేషెంట్స్‌కి ఇమ్మీడియేట్ ఆప్షన్ కింద మనం ఎప్పుడు గాని డయాలిసిస్ చెప్తాము.
హ్మ్.
సో, డయాలిసిస్ అనేది it's an artificial process.
హ్మ్.
ఒక మెషిన్ ఉంటుంది. మనము ఆ మెషిన్‌కి ఏం చేస్తుందంటే ఆ మెషిన్ మనలో ఉన్న బ్లడ్‌ని తీసి మెషిన్‌లో ఫిల్టర్ చేసి మళ్ళీ ఫిల్టర్ అయిన బ్లడ్‌ని మళ్ళీ బ్యాక్ పంపిస్తుంది. దీన్నే మనం డయాలిసిస్ కానీ, హీమోడయాలిసిస్ చాలామంది చేసుకునేది ఇదే ప్రొసీజర్.
హ్మ్.
సో, హీమోడయాలిసిస్ అని చెప్పేసి అని అంటాము. సీ, టెక్నికల్‌గా ఏ మెషిన్ అయినా సరే ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియలే, న్యాచురల్ న్యాచురలే.
హ్మ్.
సో, ఎంత హై ఎండ్ మెషిన్ అయినా సరే డెఫినిట్‌గా మన కిడ్నీ అనుకున్నంత, కిడ్నీ చేసినంత వంద శాతం క్లీనింగ్ అయితే డెఫినిట్‌గా మెషిన్ చేయలేదు.
హ్మ్.
మెయిన్ రీజన్ ఎందుకు అననంటే సీ, మనం డయాలిసిస్ అనేది కిడ్నీ ఫెయిల్ అయిన పేషెంట్స్‌కి వీక్లీ త్రీ టైమ్స్ చేపించుకోమని చెప్తాము.
హ్మ్.
అండ్ ఈచ్ టైమ్ మనం డయాలిసిస్ అనేది ఫోర్ అవర్స్ చేస్తాం. సో, టోటల్‌గా చూసుకుంటే ఒక వన్ వీక్‌లో మనము ప్యూరిఫికేషన్ అనేది మెషిన్ ద్వారా ఓన్లీ ట్వెల్వ్ అవర్స్ మాత్రమే చేసుకుంటాం.
హ్మ్.
అదే మన కిడ్నీ పరంగా చూసుకుంటే మాత్రం కిడ్నీ అసలు వన్ సెకండ్ కూడా వేస్ట్ చేయదు. Twenty four by seven non stop పనిచేస్తూనే ఉంటది.
హ్మ్.
అంటే అదే వన్ వీక్‌లో చూసుకుంటే one sixty to one six seventy hours kidney non స్టాప్‌గా పనిచేస్తే, మనం ఇక్కడ కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళలో డయాలిసిస్ ఓన్లీ ట్వెల్వ్ అవర్సే చేపించుకుంటున్నాం.
హ్మ్.
సో, సింపుల్‌గా చెప్పాలి అనంటే డయాలిసిస్ అనేది కిడ్నీ ఎంతైతే పనిచేస్తదో అందులో only twenty to twenty five percent percent మాత్రమే డయాలిసిస్ చేయగలదు.
హ్మ్.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేయలేదు. సో, అందుకే డయాలిసిస్ ఓన్లీనే ఆప్షనా అంటే యెస్. అప్పుడు వాళ్ళున్న సిట్యుయేషన్‌లో dialysis is the immediate option.
హ్మ్.
So, బా కాకపోతే ఏంటిదంటే ఫుల్‌గా ప్యూరిఫికేషన్ డయాలిసిస్ చేయలేదు కాబట్టి దాన్ని ఎప్పుడు గాని ఒక పర్మనెంట్ ఆప్షన్ లాగా చూడొద్దు డయాలిసిస్‌ని.
హ్మ్. ఓకే. కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ అంటే రెండు కిడ్నీలు పాడైపోతాయి. అప్పుడు కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ అంటే ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి? అసలు ఎలా ఉంటుంది ప్రొసీజరు?
దీనివల్ల వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చా తర్వాత?
డెఫినెట్గా అండి. అంటే it's a చాలా పెద్ద క్వశ్చన్, బట్ డివైడ్ చేసి చెప్తాను.
హ్మ్.
డెఫినెట్గా కిడ్నీస్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైతే డయాలసిస్ పైన ఉంటారో, depending on their life style వాళ్ళకి డయాలసిస్ అనేది it's not a permanent option.
హ్మ్.
ఎందుకనంటే డయాలసిస్లో ఎక్కువ రోజులు సర్వైవ్ అవ్వాలి అని అంటే కుదరదు. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పినట్టు బాడీ ఫుల్గా క్లీనింగ్ జరగదు డయాలసిస్లో. సో మరి ఇంకో బెస్ట్ ఆప్షన్ ఏంటిది అని అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్. సో చాలామందికి డౌట్ అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అంటే ఎలా చేయించుకోవాలి, బయట నుంచి ఏమైనా డోనర్స్ తెచ్చుకోవాలా, ఇదని చాలా డౌట్స్ ఉంటాయి. మనకి గవర్నమెంట్ అనేది కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టింది. ఒకవేళ ఒక పేషెంట్ కనుక రెండు కిడ్నీస్ ఫెయిల్ అయిపోయి ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవాలి అని అనుకుంటే as per government rules only వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ముందుకొచ్చి డొనేట్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్యామిలీ మెంబర్స్ అంటే లైక్ ఐదర్ గ్రాండ్ పేరెంట్స్ కానీ, లేదా అమ్మా నాన్న కానీ, లేదా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కానీ, లేదా వైఫ్ ఉంటే హస్బెండ్ పేషెంట్ అయితే వైఫ్ కానీ, వైఫ్ పేషెంట్ అయితే హస్బెండ్ కానీ, లేదా kids if they are more than twenty years, వీళ్ళు మాత్రమే మనకి కిడ్నీ డొనేట్ చేయడానికి గవర్నమెంట్ అనేది లీగల్గా మనకు పర్మిషన్ ఇస్తుంది. సో ఏమున్నా ఫ్యామిలీ మెంబర్స్ నుంచే ముందుకు రావాలి ఫర్ డొనేషన్. Then ఇలా చెప్పంగానే చాలామంది నెక్స్ట్ భయపడేది ఏంటిది అని అంటే, సార్ ఒక కిడ్నీ కనుక నేను మా ఫ్యామిలీ మెంబర్ నుంచి తీసుకుంటే మరి వాళ్ళు పేషెంట్ అవుతారా? ఇప్పటికీ మనకి ప్రపంచంలో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ స్టార్ట్ అయ్యి నైన్టీన్ సిక్స్టీ నుంచి స్టార్ట్ అయింది. It's been almost like more than eighty eighty five years. మన ఇండియాలో కూడా నైన్టీన్ నైంటీ నుంచి చేస్తున్నాము. ఇప్పటి వరకు ఫ్యామిలీ మెంబర్స్కి ఒక ప్రేమగా కిడ్నీ ఇచ్చిన వాళ్ళు ఇబ్బంది పడ్డట్టు టెక్నికల్గా ఎప్పుడైతే చూడలేదు. ఎందుకు అనంటే బేసికల్గా మన బాడీ ఏదైతే ఉందో రెండు కిడ్నీస్ అవసరం లేదు. ఒక కిడ్నీ పర్ఫెక్ట్గా నార్మల్గా పనిచేసినా సరే మనకి లోపల జరగాల్సిన హండ్రెడ్ పర్సెంట్ క్లీనింగ్ జరిగిపోతుంది. ఎప్పుడైతే రెండుకి రెండు కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయో అప్పుడు మాత్రమే మనకి ఈ డయాలసిస్ స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే హెల్తీగా ఉన్నారో వాళ్ళు ఒక కిడ్నీ ఇచ్చినంత మాత్రాన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్స్ అవ్వరు. వాళ్ళకి హెల్త్ పరంగా ఎటువంటి ఇంపాక్ట్ ఉండదు. ఎస్, మనం కిడ్నీ ఇచ్చినా ఇవ్వకపోయినా మన హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి. సో కిడ్నీ ఇచ్చిన వాళ్ళు కూడా రెగ్యులర్గా నార్మల్ వాళ్ళలాగానే రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకుంటూ వాళ్ళు బీపీ షుగర్ కంట్రోల్లో పెట్టుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ ఎటువంటి ఇంపాక్ట్ అనేది వాళ్ళ హెల్త్కి ఉండదు. సో అదే చెప్తాను చాలామందికి. సో భయపడాల్సిన అవసరమే లేదు. కిడ్నీ ఇచ్చినా వాళ్ళ హెల్త్కి ఎటువంటిది ఏమీ అవ్వదు. వాళ్ళు రొటీన్ పనులు ఏవైతే చేసుకుంటున్నారో అవి ఒక త్రీ డేస్ రెస్ట్ తీసుకొని ఫోర్త్ డే నుంచి వాళ్ళు హ్యాపీగా వాళ్ళ పనులన్నీ రెజ్యూమ్ చేసేసుకోవచ్చు.
డాక్టర్ గారు, ఇప్పుడు ఫ్యామ్ అంటే బ్లడ్ రిలేషన్ ఇస్తారు కిడ్నీ అంటే అదేమైనా బ్లడ్ గ్రూపు ఓకే అవుతుందేమో అనుకోవచ్చు. మరి వైఫ్ ఎలా ఇస్తారు, హస్బెండ్ ఎలా ఇస్తారు? బ్లడ్ మ్యాచ్ అవ్వాలి కదా బ్లడ్ గ్రూప్ అనేది.
సి బ్లడ్ గ్రూప్ అనేది మనకి ఎవరికైనా సరే only four types of blood groups ఉంటాయి. ఏ కానీ, బి కానీ, ఓ కానీ, ఏబీ కానీ. సో బ్లడ్ గ్రూపింగ్ అనేది మనకి ఎప్పుడు కానీ ప్రాబ్లం ఏమీ అవ్వదు. అంటే ఫస్ట్ సింపుల్ థింగ్ ఏంటంటే మనకి సేమ్ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవ్వాలి అని అంటాము. ఫర్ సపోజ్ ఒక పేషెంట్ ఉన్నారు. ఆహ్, తను ఏ ఏ ఆహ్, తను ఏ బ్లడ్ గ్రూప్ అయి ఉండొచ్చు. సో, ఏ బ్లడ్ గ్రూప్ అయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా సరే విత్ ఏ బ్లడ్ గ్రూప్ గానీ, ఓ బ్లడ్ గ్రూప్ గానీ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ నుంచి తీసేసుకోవచ్చు. No problems at all. For suppose ఆహ్, patient O blood group ఉన్నాడు. ఓ బ్లడ్ గ్రూప్ ఉంటే ఓ బ్లడ్ గ్రూప్ మాత్రమే రావాలి. అంటే మనకి యూజువల్‌గా ఎలా ఉంటుంది అనంటే బ్లడ్ గ్రూప్స్ నాలుగు రకాలు ఉన్నప్పుడు అందులో A, B, A B, O. O blood group అనేది ఎవరికైనా ఇవ్వచ్చు. అంటే ఫ్యామిలీలో ఒకరు ఓ బ్లడ్ గ్రూప్ ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీలో కిడ్నీ ప్రాబ్లమ్ ఉంటే ఆహ్, అతను ఎవరికైనా ఇవ్వచ్చు. సో, ఓ బ్లడ్ గ్రూప్ అనేది యూనివర్సల్ డోనర్, ఎవరికైనా ఇవ్వచ్చు. అదే పేషెంట్ ఒకవేళ ఓ బ్లడ్ గ్రూపే అనుకో, తను ఓ మాత్రమే తీసుకోవడానికి ఎలిజిబుల్. ఇప్పుడు మీరు అడిగారు క్వెషన్. సో, వైఫ్ హస్బెండ్‌కి ఇవ్వచ్చా? హస్బెండ్‌కి వైఫ్ ఇవ్వచ్చా? అంటే డెఫినిట్‌గా ఇవ్వచ్చు. కొన్ని సిట్యుయేషన్స్‌లో ఎలా ఉంటదంటే అందరు ఇవ్వడానికి ముందుకొస్తారు. పేరెంట్స్ ఉంటారు, వైఫ్ ఉంటారు, అందరు ఇవ్వడానికి ముందుకొస్తారు. పేషెంట్ ఏమో ఓ బ్లడ్ గ్రూప్ ఉంటారు. పేరెంట్స్ ఏమో ఏ గాని, బి గాని ఉంటారు. వైఫ్ మాత్రమే ఓ ఉంటుంది. సో, అప్పుడు డెఫినిట్‌గా ఆబ్వియస్‌గా వైఫ్‌నే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. సో, ఇక్కడ మనకి బ్లడ్ గ్రూప్ అనేది మ్యాచ్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు మనకి.
కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ అయ్యాక వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు ఇలా చెప్పారు కదా! అంటే జీవితాంతం మందులు వాడాల్సిందే అనేది కూడా మనం వింటూ ఉంటాం కదా డాక్టర్ గారు.
డెఫినెట్‌గా అండి. కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ అనేది జస్ట్ ఏదో ఫ్యామిలీ మెంబర్ ముందుకొచ్చారా, తీసేసుకున్నామా, పెట్టేసుకున్నామా అనేది అంత ఈజీ కాదు. యూజువల్‌గా మన హ్యూమన్ బాడీ టెండెన్సీ ఎలా ఉంటుంది అనంటే, ఏదైనా సరే బయటి నుంచి మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు మన బాడీ కంటిన్యూయస్‌గా దాన్ని నాది కాదు అని చెప్పేసి రిజెక్ట్ చేయాలనే చూస్తుంటది. That's a human immunity tendency. అంటే మనకి ఆహ్, ఈ భూమి మీద సర్వైవ్ అవ్వడానికి ఇమ్యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే సర్వైవ్ అవ్వలేం. ఇమ్యూనిటీ ఏం చేస్తది? బయట నుంచి ఏది లోపలికి బాడీలోకి ఎంటర్ అయినా ఇమ్మీడియేట్‌గా దాన్ని అటాక్ చేసి చంపేసి మన బాడీని ప్రొటెక్ట్ చేయాలని చూస్తుంది. అందుకే ఈ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కూడా మన ఇమ్యూనిటీ బాగుంటే ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఇమ్యూనిటీ వాటిని అన్నిటిని బ్యాక్టీరియాని గానీ, వైరస్‌ని గానీ చంపేసి మన బాడీని ప్రొటెక్ట్ చేస్తది. ట్రాన్స్‌ప్లాంట్‌లో వచ్చిన మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే ఏదైతే మనకొక పాజిటివ్ రీజన్ కోసం ఈ ఇమ్యూనిటీ ఉందో ట్రాన్స్‌ప్లాంట్‌లో అదే నెగెటివ్ రీజన్ అవుతది. అంటే ఫ్యామిలీ మెంబర్స్ కిడ్నీ ఇచ్చినా సరే, మదర్, ఫాదర్ ఇచ్చినా సరే, the moment kidney పెట్టగానే బాడీ ఏం సిగ్నల్ ఇస్తుందనంటే ఇది నాదేదో నాది కాని కిడ్నీ నా బాడీ లోపలికి ఎంటర్ అయిందని చెప్పేసి దాన్ని అటాక్ చేయాలని చూస్తూ ఉంటది. దీన్నే మనం రిజెక్షన్ అని చెప్పేసని అంటాం. మరి కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ ఎలా సక్సెస్ అవుతుంది? అందరూ ఎందుకు హ్యాపీగా ఉంటున్నారంటే ఈ రిజెక్షన్ అవ్వకుండా చూసుకోవడమే ట్రాన్స్‌ప్లాంట్‌లో మెయిన్ థింగ్.
హ్మ్.
సర్జరీ కాదు. Surgery is one of the simple thing.
ఆహ్, మనకి ఇక్కడ నుంచి కనెక్షన్స్ తీసి పేషెంట్‌లో కనెక్షన్స్ ఇచ్చేస్తే కిడ్నీ will start working. ఆ వర్క్ అవుతున్న కిడ్నీ ఇబ్బంది పడకుండా, బాడీ రిజెక్ట్ చేయకుండా ఉండడానికి ఏం చేయాలి అనేదే that art of transplant అంటాము. సో, అది అవ్వకుండా చూసుకోవడానికి మనం కొన్ని మెడిసిన్స్ ఇస్తాము. ఆ మెడిసిన్స్ ఏంటంటే మన ఇమ్యూనిటీని కొంచెం తగ్గించేసి కిడ్నీ అటాక్‌కి గురి అవ్వకుండా చూసుకుంటది. సో, ఈ మెడిసిన్స్ అనేవి డెఫినిట్‌గా లైఫ్ లాంగ్ వాడాలి. ఏదో స్టార్టింగ్ సిక్స్ మంత్సే వాడతాను, తర్వాత మానేస్తానంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ బానే ఉంటది. The moment tablets stop చేయంగానే కిడ్నీ అటాక్‌కెళ్ళిపోయి, కిడ్నీ రిజెక్షన్‌లోకెళ్ళిపోయి కిడ్నీ డ్యామేజ్ అవుతది. సో, అడిగిన క్వెషన్‌కి యెస్, మెడిసిన్స్ లైఫ్ లాంగ్ వాడాలి. కాకపోతే స్టార్టింగ్ ఇనీషియల్ స్టేజెస్ ఆఫ్ ట్రాన్స్‌ప్లాంట్‌లో చాలా ఎక్కువ మెడిసిన్స్ ఉంటాయి. అండ్ వన్స్ ఒక six months, seven months cross అయిపోతే చాలా వరకు మెడిసిన్ కౌంట్ తగ్గిపోతుంది మనకి.
ఇప్పుడు ఎవరైనా అన్‌మ్యారీడ్ పర్సన్ కిడ్నీ ట్రాన్స్‌ప్లాంట్ చేసుకున్నారు అంటే తర్వాత వాళ్ళ మ్యారేజ్ లైఫ్ అంతా బానే ఉంటుంది.
డెఫినెట్‌గా అండి. There are lots and lots of examples. అంటే అది మగవాళ్ళలో గానివ్వండి, కి ఆహ్, ఆడవాళ్ళలో గానివ్వండి, ఎవరైనా సరే the whole purpose of doing transplant is వాళ్ళకొక లైఫ్‌నివ్వాలి. హ్మ్. అదే మళ్ళీ ఇంట్లోనే ఉంటాను అనడానికి ట్రాన్స్‌ప్లాంట్ యూజువల్‌గా రికమెండ్ చేయము. నీ లైఫ్ నువ్వు ఎంజాయ్ చేస్తాను అని ప్రామిస్ చేస్తేనే I will do the transplant. అంటే మై మా it's my mentality. So, బేసికల్‌గా there are so many people, so many people that ఎలా అంటే మనకి ఈవెన్ సాఫ్ట్‌వేర్ పీపుల్ గానీ, బ్యాంక్ ఎంప్లాయీస్ గానీ చాలా యంగ్ ఏజ్‌లో ఇరవై ఇయర్స్‌కే, ఇరవై ఐదు ఇయర్స్‌కే కిడ్నీస్ ఫెయిల్ అవుతూ ఉంటాయి. వాళ్ళు కూడా హ్యాపీగా ట్రాన్స్‌ప్లాంట్ చేపించుకొని, వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు రెజ్యూమ్ చేసి, జాబ్ చేసుకొని, మ్యారేజ్ చేసుకొని, మ్యారీడ్ అయ్యి ఈవెన్ ఫీమేల్ పేషెంట్స్ కూడా మ్యారేజ్ చేసుకొని కిడ్స్‌ని కూడా కన్నవాళ్ళున్నారు. So, there it's a beau so many stories. Main purpose of transplant is to give a normal life back to them.
Yes. చక్కగా చెప్పారు డాక్టర్ గారు. డాక్టర్ గారు, ఆహ్, అంటే అన్- అంతా బాగానే ఉన్నా కానీ ఒక్క ఏరియాలో ఒక్క ఏరియాలో మాత్రమే వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నా కానీ కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళని చూసాము. పర్టికులర్ ఒక్కొక్క ఏరియాలో ఒక- అక్కడ కిడ్నీ ఫెయిల్ అయింది ఒకరికి ఇద్దరికి అంటే అట్లా కాదు, పది ఇరవై మందికి ముప్పై మంది కూడా కిడ్నీ ఫెయిల్యూర్ అనేది చూసాము. అట్లా ఒక ఏరియాలో ఎందుకు అవుతుంది? అంటే ఒక ప్రాంతంలో, ఒక రీజియన్లో ఎందుకు అవుతుంది?
ఓకే. మీరడిగిన క్వెషన్‌కి ఈవెన్ మన ఆంధ్రాలోనే there is one place called Uddanam. So, ఆహ్, మల్టిపుల్ రీజన్స్ ఇప్పటికీ మనకి తెలీదు. అంటే కిడ్ సి కిడ్నీలు ఫెయిల్ అవ్వడానికి బేసికల్‌గా సింపుల్‌గా ఫైవ్ రీజన్స్ అనే చెప్తాం. అంటే వంద మంది కిడ్నీ ప్రాబ్లమ్‌తోటి ఇబ్బంది పడితే నైంటీ పర్సెంట్ ఆఫ్ పేషెంట్స్‌లలో ఈ ఫైవ్ రీజన్సే ఉంటాయి. ఏంటి అవి? షుగర్ గానీ, బీపీ గానీ, kidney stones are infection, లేదా బాడీలో ఇంకెక్కడన్నా వేరే సిస్టమ్ ఎఫెక్ట్ అయితే దానివల్ల కిడ్నీ ఎఫెక్ట్ అవ్వడం. హార్ట్ ప్రాబ్లమ్ ఉన్నా, లేదా లంగ్స్ ప్రాబ్లమ్ ఉన్నా, లివర్ ప్రాబ్లమ్ ఉన్నా this is the fourth reason. And fifth final reason హెవీగా పెయిన్ కిల్లర్స్ గానీ, లేదా స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ చేయడం వల్ల కిడ్నీ ఎఫెక్ట్ అవ్వడం.
These are all ninety percent of the cases. But ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ the కేసెస్‌లలో genetic reasons, immunity reasons అని కొన్ని ఉంటాయి. మీరు అడిగిన క్వెషన్‌లో పెక్యులారిటీ ఏంటిది అనంటే, కొన్ని times there are certain belts. ఇప్పుడు ఉద్దానం అనేది మనకి శ్రీకాకుళంలో మనము చూసుకుంటే, ఉద్దానం అనే ఒక ప్లేస్ ఉంది. అక్కడ చూస్తే ప్రతి ఊరిలో అట్‌లీస్ట్ ఒక one or two patients per family ఉంటారు. అంటే ఒక్క ఫ్యామిలీలోనే one or two patients kidney fail అయిపోయి ట్రాన్స్‌ప్లాంట్ చే సారీ డయాలిసిస్ చేపించుకుంటూ ఉంటారు. ఎగ్జాక్ట్ రీజన్ అనేది ఇంతవరకు ఐడెంటిఫై అవ్వలేదు. బట్ ఉన్న రీసెర్చ్ ప్రకారం చూసుకుంటే మేబీ వాళ్ళు, వాళ్ళు ఉంటున్న ఏరియాలో గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవ్వడం వల్ల గానీ, లేదా వాళ్ళు తాగే వాటర్‌లో కొంచెం హెవీ మెటల్స్ కలవడం వల్ల గానీ, లేదా వాళ్ళు చేస్తున్న ఆహ్, అగ్రికల్చర్‌లో హెవీగా పెస్టిసైడ్స్ లాంటివి వాడడం వల్ల గానీ, మల్టిపుల్ రీజన్స్ వల్ల అట్లా కొన్ని బెల్ట్స్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అల్టిమేట్‌గా ఈ పెస్టిసైడ్స్ గానీ, ఫెర్టిలైజర్స్ గానీ మళ్ళీ గ్రౌండ్ వాటర్‌లోనే మిక్స్ అవ్వడము, అదే వాటర్ వాళ్ళు తాగడము. సో, డెఫినెట్‌గా ఈ ప్రాబ్లమ్ అనేది అట్లా ఏరియా స్పెసిఫిక్‌గా కొన్ని బెల్ట్స్ ఉంటాయి. అంతెందుకు, ఇంకొక రీజన్ చెప్తాను. Very interesting reason. Especially మనకి ఈ నార్త్ తెలంగాణ బెల్ట్ ఎవరైతే ఉంటారో లైక్ నిజామాబాద్, క కరీంనగర్ గానీ, జగిత్యాల అటు side ఆహ్, I see lot of patients coming with kidney failure. అంటే male patients thirty to forty ఇయర్సే ఉంటారు. కిడ్నీ ఫెయిల్యూర్ తోటి వస్తూ ఉంటారు. రాగానే నేను అడిగేది first only one simple question: మీరు ఎప్పుడన్నా ఆహ్, దుబాయ్ సైడ్ గానీ, నా ఆహ్, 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 సౌదీ సైడ్ గానీ ఎళ్లి వర్క్ చేశారా? చాలా మందిలో answer would be yes. Work చేశాను. రీజన్ ఎందుకో తెలీదు. మేబీ వాళ్ళు ఉంటున్న హాట్ క్లైమాటిక్ ఆహ్, కండిషన్స్ వల్ల గానీ, లేదా వాళ్ళకక్కడ లో క్వాలిటీ వాటర్ తాగడం వల్లనో తెలీదు. బట్ ఇట్లా బెల్ట్స్ వైస్ ఎక్కడ, ఎందుకంటే ఈ నార్త్ తెలంగాణ వాళ్ళు చాలామంది వర్క్ కోసం అట దుబాయ్, ఆహ్, సౌదీకి వెళ్తూ ఉంటారు. వాళ్ళలో గూడా ఇలా కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేవి ఐడెంటిఫై చేస్తూ ఉంటాం రెగ్యులర్‌గా.
వాటర్ ఆహ్, హ్మ్, చాలా మేజర్ రోల్ ప్లే ప్లే చేస్తదా? అంటే వాటర్ అంటే మంచి వాటరు కిడ్నీలు బాగా పనిచేయడానికి మంచి వాటర్ అంటే ఏముంది డాక్టర్ గారు అసలు?
మంచి వాటర్ అంటే ఆహ్, డెఫినెట్‌గా దాన్ని ఆహ్, ఎలా చెప్పాలి అనంటే, ఒకటి క్లీన్ వాటర్ డెఫినెట్‌గా తీసుకోవాలి. ఆహ్, యూజువల్‌గా ఏంటిది అననంటే మనకి వాటర్‌లో టూ టైప్స్. ఆహ్, సారీ వాటర్‌లో ప్రాబ్లమ్ వచ్చేసి వాటర్ వల్ల కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వాలి అనంటే రెండు రకాలుగా ఎఫెక్ట్ అవ్వచ్చు. ఒకటి ఇన్ఫెక్షన్. అంటే మనకి వాటర్ సరిగ్గా బాయిల్ చేసుకొని తాగకపోతే మనకి దాంట్లో ఉండే బ్యాక్టీరియా వల్ల మనకి ఆహ్, బాడీ ఎఫెక్ట్ అయ్యి లూజ్ మోషన్స్ అయిపోయి బాడీ డీహైడ్రేషన్ అయ్యి కిడ్నీ ఫెయిల్యూర్‌కెళ్ళడము. ఇదొక రీజన్. లేదు అనంటే రెండోది ఏంటిది అంటే ఈ హెవీ మెటల్స్ అంటాం. అంటే కొంచెం గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయినప్పుడు కొన్ని టైమ్స్ ఈ మెర్క్యూరీ గానీ, ఆర్సెనిక్ గానీ, లెడ్ లాంటి హెవీ మెటల్స్ మనకి వాటర్‌లో కలిసినప్పుడు ఆ వాటర్ కన్జ్యూమ్ చేసినప్పుడు కూడా మనకి కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేవి రావచ్చు. మంచి వాటర్ అంటే ఏదీ లేదు. ఏదైనా సరే ఫిల్టర్డ్ ఆర్‌ఓ ఫిల్టర్డ్ వాటర్ తీసుకుంటే ఎప్పుడు గాని సేఫ్ సైడ్‌గా ఉంటాం మనం.
చక్కగా చెప్పారు డాక్టర్ గారు.
కిడ్నీలు ఎప్పటికీ ఫెయిల్ అవ్వకూడదు, కిడ్నీలు హెల్తీగా ఉండాలి అంటే ఒక నాలుగు జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు?
ఒకటి వాటర్. మరీ ఎక్కువ తీసుకున్నా ప్రాబ్లమే, మరీ తక్కువ తీసుకున్నా ప్రాబ్లమే. మనం వర్క్ చేసే ఎన్విరాన్మెంట్ బట్టి యావరేజ్గా ఒక డైలీ త్రీ లీటర్స్, అదే ఎండలో పనిచేసే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ ఫోర్ లీటర్స్, అదే నార్మల్గా ఏసీలో కూర్చున్న వాళ్ళైతే two and half litres. So water is the first thing. Water బాగా తీసుకోవాలి, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వకుండా, కిడ్నీ డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవాలి. సెకండ్ థింగ్ మళ్ళీ చెప్తున్నాను, start your health checkup from age of thirty. ఎందుకనంటే ఎప్పుడైతే మనం షుగర్ని కానీ, బీపీని కానీ, లేదా ఇంకేదైనా ఇష్యూని కానీ ఎర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేసినప్పుడు ట్రీట్మెంట్ ఈజీ అవుతుంది అండ్ కంట్రోల్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. Once we control the problem, kidneys effect అయ్యే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ. And third most important thing, salt. ఫుడ్లో ఎంత తక్కువైతే అంత సాల్ట్ తక్కువ తీసుకోవడానికే ట్రై చేయండి, ఓకేనా? నార్మల్గా సింపుల్గా చెప్పాలి అంటే ఒక రోజులో ఒక టీ స్పూన్ అంటే ఫైవ్ గ్రామ్స్ సాల్ట్ మించి తినొద్దు. అదే కిడ్నీ పేషెంట్స్ అయితే మాత్రం ఓన్లీ హాఫ్ టీ స్పూన్ మాత్రమే సాల్టే డైలీ కన్జ్యూమ్ చేయాలి. ఎందుకంటే బీపీ ఉన్నా లేకపోయినా సాల్ట్ హెవీగా కన్జ్యూమ్ చేస్తే డైరెక్ట్ కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So this is the third reason. Fourth reason, healthy life style maintain చేయడము, సో that ఫ్యూచర్లో బీపీలు షుగర్లు తెచ్చుకొని దానివల్ల కిడ్నీలు డ్యామేజ్ అవ్వకుండా చూసుకోవడం. ఈ four health tips I will give.
Yes, thank you so much doctor గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. కిడ్నీలు బాగున్నాయా ఎలా తెలుసుకోవాలంటే ముప్పై ఏళ్ళ నుంచి టెస్టులు అనేవి చేయించుకోవాలి, హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. మీరు చెప్పిన బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మానుకోవాల్సిందే. సో వాటర్ ఎక్కువగా తీసుకోకూడదు, అలానే తక్కువగా తీసుకోకూడదు. కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి సో అంటే దా అప్పటికే లైఫ్ అయిపోయింది అని అనుకోవడానికి లేదు. చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఉంది, అది చాలా చక్కటి మెరుగైన ఫలితాలు చూపిస్తుంది. సో భయపడాల్సిన పని లేదు, దాని తర్వాత కూడా నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు. సో ఫాలో అవ్వాలని కోరుకుందాం డాక్టర్ గారు. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నాయి కిడ్నీస్ గురించి, వాళ్ళకి ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నారంటే ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. సిరీస్ కంటిన్యూ చేద్దాం మనం. ధన్యవాదాలు.
Thank you. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.